అందరికీ నమస్తే. ఈరోజు వేదమంత్రము ఓం త్వద్విశ్వాసుభగ సౌభగానగ్నే వియంతి వనినో నైవయాః సృష్టిరయిర్వాజో వృత్రత్రూర్యే దివో వృష్టి రీఢ్యో రీతిరపాం. ఋగ్వేద మంత్రము భావార్థము: మనము ఎంత మూర్ఖులమో చూడండి. చూడండి మా అందరూ కూడా బాగా గమనించాలి. భగవంతుడు చెప్తున్నాడు ఈ వేద మంత్రంలో, మనము ఎంత మూర్ఖులమో చూడండి. చెట్టుకు మొదట నీరు పోయక ఆకులు తడుపుచున్నాము. ఒక చెట్టుకు మొదట అంటే ఏంటి? దాని యొక్క వేర్ల దగ్గర నీళ్లు పోయకుండా ఆకులు తడుపుచున్నాం. అగ్నే అంటే పరమేశ్వరుని ఇక్కడ అగ్నే అని పిలుస్తున్నాడు. అగ్ని అనే నామం పరమేశ్వరునికి ఉన్నది. అగ్నే, నీవు అన్ని సౌభాగ్యములు కల కల్పతరువు. పరమేశ్వరుడు సర్వ సౌభాగ్యములు కలిగినటువంటి కల్పతరువు అంట. కానీ మేము నిన్ను సేవింపక లెక్కలేనన్ని కోరికలయు ఇష్ట వస్తువుల వెంట పడుచూ తిరుగుచున్నాము. భగవంతుని సేవించకుండా రకరకాలైనటువంటి కోరికలు కోరి ఆ యొక్క వస్తువులను సంపాదించుకోసం నిరంతరం తిరుగుచున్నాము. ప్రపంచములో కనపడేటటువంటి వివిధములగు సౌభాగ్య సంపందములగు సామానులు, సుందరమగు ఐశ్వర్యము మొదలగునవన్నీ నీ నుండియే వెడలినవి. అయితే ఇక్కడ ఈ ప్రపంచంలో ఉండేటువంటి సుందరమైనటువంటి ఐశ్వర్యాలు, ఆ యొక్క వస్తువులు, సౌభాగ్య సంబంధములు ఇవన్నీ కూడా భగవంతుని నుంచే వచ్చాయి. దీనికి నీవే మూలం. దానికి ఎవరు మూలం? భగవంతుడు. మేము నిన్ను ఒక్కనినే ఉపాసించినచో తక్కిన మా తాలూకు ఉపాస్య వస్తువులన్నీ మాకు స్వయముగానే చేకూరును. అంటే మనం భగవంతునిగిన ఉపాసిస్తే మిగతావన్నీ కూడా మనకు కావలసినవన్నీ కూడా స్వయంగా వాటంతట అవే వస్తాయి అని చెప్తున్నాడు. ఒక వృక్షరూపమగు నిన్ను పొందగలిగిన కొమ్మలు, పూలు, ఫలములు మొదలగు స్వయముగా పొందగలము. అంటే ఇక్కడ భగవంతునిగిన మనం ఉపాసిస్తే మిగతావి ఆటోమేటిక్గా వస్తాయి. ఎట్లా వస్తాయి? ఒక వృక్షాన్ని మనం పొందగలిగితే దాన్ని ఆకులు, కొమ్మలు, పండ్లు అన్నీ మనం పొందగలుగుతాం అని ఇక్కడ చెప్తున్నాడు.
నీ సౌభాగ్యమును సేవించిన సమస్త సౌభాగ్యములను పొందుదుము. ఒక భగవంతుని యొక్క సౌభాగ్యమును సేవించితే అన్ని సౌభాగ్యాలు వస్తాయి. నిన్నే క్రమములో ఎంతెంత సౌభాగ్యమును కోరుదుమో అదే క్రమములో అంతంత భాగ్యమును శీఘ్రముగా పొందగలము. నిన్ను భుజిం భజించు వారికి భౌతిక ధనము, శారీరకమగు ఆవశ్యకతలు, సాధనములు చేకూరును. ఎవరైతే భగవంతుని భజిస్తుంటారో, భజించడం అంటే ఏంటి? సేవించడమే. భజ సేవాయాం అనే ధాతువుతో భజ భజన అనే పదం తయారైంది. భజన అంటే సేవించడం. భగవంతుని సేవించేటటువంటి వారికి చూడండి ఇక్కడ భౌతికమైన ధనం వస్తుందట. మనము తెలియడంలే, భగవంతుని సేవ చేస్తే నీకు ధనం వస్తుంది అని చెప్ప ఎవరికి తెలియడంలే, ఊరికి పరిగెత్తుతున్నారు బయట. ఇక్కడ భగవంతుని ఎవరైతే సేవించుతుంటారో, భజించుతుంటారో వారికి భౌతికమైనటువంటి ధనము, శారీరకమగు ఆవశ్యకతలు, సాధనములు చేకూరును. అంటే తన శరీరానికి ఏవేవి కావాలనో అవన్నీ కూడా చేకూరుతాయి. అతనికి పాపమును నశింపజేయుటకు, పాపముతో యుద్ధము చేయుటకు, జీవన సంఘర్షణములో విజయ ప్రాప్తి కొరకు వలసినటువంటి బలము, తేజస్సు, సామర్థ్యము ఆవశ్యకమగు వరకు తగిన సమయమున చేకూరును. ఎవరైతే ఈ విధంగా భగవంతుని సేవ భజిస్తుంటారో నిరంతరం, వారికి బలము, తేజస్సు, సామర్థ్యము అన్నీ తగిన సమయంలో వస్తాయంట. ఎట్లా? తను పాపమును దూరం చేసుకోవడానికి, అలాగే జీవన సంఘర్షణములో విజయ ప్రాప్తి కొరకు ఇవన్నీ కూడా అతనికి భగవంతుని వ్యవస్థ నుండి వస్తాయి అని ఇక్కడ తెలియజేస్తున్నాడు. దాని తర్వాత అతనికి అంతరిక్ష లోకవృష్టి, మానసిక సంతుష్టి, ఆనందము ప్రాప్తించును. ఇవి కలగడమే కాదు, చూడండి ఇక్కడ అంతరిక అంతరిక్ష లోకవృష్టి అంటే అంతరిక్షము నుండి అతనికి ఏవేవి రావాలనో అవన్నీ వస్తాయంట. అలాగే మానసిక సంతుష్టి, మానసికంగా అతను చాలా సంతోషంగా ఉంటాడట. అలాగే ఆనందము ప్రాప్తించును. ఆనందం అంటే ఏంటి? భగవంతుని నుండి వచ్చేటటువంటిదే ఆనందం, అది పొందుతాడంట అతను, ప్రాప్తించును. వీనిని ఇచ్చుటయే కాక అంతమున ఆదిత్య జ్యోతి చేకూరును.
ఇక్కడ అంతమున ఆదిత్య జ్యోతి అంటే పరమేశ్వరుని యొక్క ప్రకాశం చేకూరుతుంది. ఆదిత్యుడంటే పరమేశ్వరుడు, జ్యోతి అంటే ప్రకాశం. ఆ ప్రకాశం కూడా పొందుతారు. ఈ విధంగా పార్థివ ఆత్మిక ఐశ్వర్యములు ఈ సేవనము వలన కలుగును. ఈ విధంగా భగవంతుని యొక్క సేవన వలన ఇవన్నీ కూడా మనకు లభిస్తాయి. కానీ మేము నీ మూలము తెలుసుకోలేని మూర్ఖులము. నీ యొక్క మూలము అంటే ఈ సమస్త సౌభాగ్యములకు, ఈ సృష్టిలో సుందరమైనటువంటి పదార్థాలు, సౌభాగ్యములు అన్నిటికీ మూలము పరమాత్ముడే. సృష్టికర్త, అంతటా వ్యాపించి ఉన్నాడు ఈశ్వరుడు, భగవంతుడు, దేవుడు, బ్రహ్మ. ఈ నామములన్నీ నీ ఒక్కనివే, నువ్వే దీనికంతా కర్తవు అని తెలుసుకోలేనటువంటి మూర్ఖులము మేము అని ఇక్కడ భగవంతుడు మన మూర్ఖత్వాన్ని తెలియజేస్తున్నాడు. మానవులలో ఉన్న మూర్ఖత్వాన్ని ఈ మంత్రము ద్వారా తెలియజేస్తున్నాడు. కావున మనం భగవంతుని సేవిస్తే మిగతావన్నీ మనకు ఆటోమేటిక్గా వస్తాయి అని తెలియజేస్తున్నాడు. భగవంతుని సేవించడం అంటే ఏంటి? భగవంతుని ఉయ్యాల్లో పెట్టి ఊపడం కాదు. రోజు చేస్తున్నారు కదా, భగవంతుని రోజు ఉయ్యాల్లో పెట్టి ఊంచేది, నిద్రపుచ్చేది ఇవి కాదు సేవలు. భగవంతుని ఆజ్ఞలను పాలించడమే వేదము ద్వారా అది సేవ, భగవంతుని సేవ. యజ్ఞం చేయడం భగవంతుని సేవ. తర్వాత వృద్ధులను, తర్వాత పితరులను ఆదరించడం, వారిని సేవ చేయడం అది భగవంతుని సేవ. ఇలాంటివి చాలా ఉన్నాయి. దానం చేయడం భగవంతుని సేవ. అలాగే యోగాభ్యాసం, యజ్ఞం చేయడం, ఇవన్నీ కూడా భగవంతుని సేవ. వేద విద్వాంసులను ఆదరించడం భగవంతుని సేవ. ఇవి ఎవరు చేస్తారో వారికి సమస్త సౌభాగ్యములు భగవంతుని వ్యవస్థ నుండి వస్తాయి అని తెలియజేస్తున్నాడు. మూలం అది. మూలము చేసిన వాడికి మిగతావన్నీ ఆటోమేటిక్గా వస్తాయి అనే విషయాన్ని పరమాత్ముడు ఈ వేద మంత్రం ద్వారా తెలియజేస్తూ, మనం ఎంత మూర్ఖులమో చూడండి. పైన పైన ఉండే ఆకులను తడుపుతున్నాం, దానివల్ల ఉపయోగం లేదు. చెట్టు వేర్లకు నీళ్లు పోస్తే చెట్టుకంతా నీళ్లు అందుతాయనే విషయాన్ని ఆ ఉపమానం ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. నన్ను సేవించండి, నా ద్వారా మీకు అన్నీ వస్తాయని పరమాత్ముడు తన ఉపదేశాన్ని ఈ మంత్రం ద్వారా తెలియజేస్తున్నాడు. కావున మానవులారా, ఈ యొక్క మూర్ఖత్వాన్ని దూరం చేసుకొని భగవంతుడు ఒక్కడే ఈ సృష్టి అంతా వ్యాపించి ఉన్నాడు అని, నిరాకార రూపకంగా సర్వవ్యాపకమై ఉన్నాడని గుర్తించి అతన్ని ఉపాసించండి, అతన్ని సేవించండి అని తెలియజేస్తున్నాడు. అందరూ గమనించగలరని తెలియజేస్తూ ఓం తత్ సత్.